Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చలికాలంలో రోజుకు ఒక స్పూన్ తిన్నారంటే మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలా కాల్షియంతో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ అంతేకాకుండా మనం ఇందులో గోందు ఉపయోగించడం వల్ల మన బాడీని హీట్గా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఈ రెసిపీ. వారం రోజులు జస్ట్ ఒక రోజుకు ఒక స్పూన్ తింటే చాలు, చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి జస్ట్ ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు ఒక ఏడు వరకు తీసుకుని అలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పును కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి కాస్తగా లైట్గా కలర్ చేంజ్ అవనివ్వండి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులో ఒక పది నుంచి పదిహేను వరకు కిస్మిస్లను కూడా వేసుకోండి. బాగుంటుంది తినేటప్పుడు కూడా తగులుతూ. కిస్మిస్లు వేసుకుని కలుపుకున్న తర్వాత మనకి కిస్మిస్లు ఫ్రై అయ్యేటప్పుడు లైట్గా పైన తెల్లగా వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి తురుమే. తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో ఆ కొబ్బరి తురుము తగులుతూ బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ చాలా చాలా మంచిది కూడా ఎండు కొబ్బరి అనేది హెల్త్కి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మంచి సువాసన వస్తుంది. అప్పుడు తీసేసేసి ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి గోందు వేసుకోండి. మనకి పచారీ షాపుల్లో ఎక్కడైనా కూడా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది, లేదంటే ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా దొరుకుతుంది అనమాట. ఇది ఒక పావు కప్పు వరకు వేసుకుని లో ఫ్లేమ్లో గోందు అనేది బాగా ఇలా విచ్చుకుంటుందన్నమాట, తెల్లగా వస్తుంది. అలా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అండ్ మీరు నెయ్యి కాగిన తర్వాత మాత్రమే గోందు వేసుకోవాలి, ముందే వేసుకోవద్దు. అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే కాసేపటికి చూసారా ఇలా తెల్లగా ముత్యాల్లాగా వచ్చేస్తాయన్నమాట. ఈ స్టేజ్లో తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. వీటిని ఖచ్చితంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు తినేటప్పుడు పంట కింద తగలటం లేదంటే ఉడకకపోవడం అలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అందుకని ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు చూస్తుంటే నెయ్యి ఎక్కువ పడుతుందేమో అని అనుకోవచ్చు, కానీ అసలు ఎక్కువేం పట్టదండి. కరెక్ట్గా చెప్పాలంటే ఆరేడు స్పూన్లలో మనకి రెసిపీ రెడీ అయిపోతుంది. రోజుకి ఎంత తింటాము? ఒకటి లేదా రెండు స్పూన్లు తింటాము, అంతకన్నా ఎక్కువ తినం కదా. కాబట్టి కరెక్ట్గా ఉంటుంది మెజర్మెంట్ అనేది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా గోధుమ రవ్వ వేసుకోండి. బయట మనకి మార్కెట్లో గోధుమ రవ్వ రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి మనకి కరెక్ట్ కలర్లో అంటే గోధుమలు ఏ రంగులో అయితే ఉంటాయో అదే రంగులో రవ్వ అనేది వస్తుంది. లేదంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది గోధుమ రవ్వ, ఇదైనా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తెల్లగా వచ్చేస్తుంది అనమాట రవ్వ అంతా కూడా, వేగిందని తెలియడానికి అదే గుర్తు.
సో ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. రవ్వ గోందు ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటారో రెసిపీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇందులోకి ఫస్ట్ ఒక కప్పు వరకు పాలను పోసుకోండి. పాలు పోసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కాసేపటికి బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఈ రవ్వ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అండ్ మనకి ఇంకొక రెండు కప్పులు పాలు కూడా పడతాయి. మీరు కాచిన పాలైనా పోసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలైనా సరే పోసుకోవచ్చు. ఇలా పాలు పోసుకుని మీడియం ఫ్లేమ్లో పాలు అనేవి ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత అలా లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వ సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. సుమారుగా ఒక ఐదు పది నిమిషాల పాటు పడుతుంది టైము. పాలు ఈ విధంగా పొంగొచ్చినప్పటి నుంచి ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోండి. మూత కూడా ఫుల్గా పెట్టకండి, పాలు పొంగిపోతాయి కాబట్టి కొంచెం ఏటవాలుగా పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మీకు ఎలా తెలుస్తుందంటే ఒక గింజ చేత్తో నలిపినా తెలిసిపోతుంది, లేదంటే నోట్లో వేసుకున్నా కూడా తెలిసిపోతుంది. అలా చక్కగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ కూడా బాగా థిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న గోందు వేసుకోండి. గోందు చాలా సాఫ్ట్గా అయిపోతుంది కాసేపటికి, ఒక రెండు మూడు నిమిషాలకి. సో గోందు కూడా ఆల్మోస్ట్ పాలల్లో మనకి కలిసిపోతుంది. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఖర్జూర పళ్ళు, పండు ఖర్జూరం ఉంటాయి కదా, వాటిని సన్నగా కట్ చేసుకుని కానీ లేదంటే మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకుని కానీ వేసుకోండి. అలాగే మరొక పావు కప్పు వరకు బెల్లం తురుము, ఇలా బెల్లం పౌడర్ దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు, లేదంటే బెల్లంని సన్నగా తురుముకునైనా సరే వేసుకోవచ్చు. అండ్ పాలు ఆ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే వేసుకోండి, లేదంటే రెసిపీ అంతా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. బెల్లం ఎందుకనంటే పాలు విరిగిపోతాయి వేడి మీద వేస్తే, కాబట్టి కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత వేసుకున్నారనుకోండి ఇంకా విరిగే ఛాన్సే లేదనమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇందులో వేసిన గీ అనేది సపరేట్ అవుతుందన్నమాట. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. అండ్ ఇక్కడ నేను ఎక్కువ స్వీట్ అనేది యాడ్ చేయలేదు, మీకు నచ్చితే మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇది చాలా మైల్డ్గా ఉంటుంది, ఎందుకంటే చాలా తక్కువగా వేయాలనే వేస్తాను. ఎక్కువ మనం స్వీటు కాదు దీనిలో చూడాల్సింది, హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి అని మాత్రమే చూడాలి. కాబట్టి రెసిపీని అందరూ ఈ చలికాలంలో అట్లీస్ట్ ఒక్క వారం రోజుల పాటు ట్రై చేయండి. ఇలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సొంటి పొడి వేసుకోండి. డ్రై జింజర్ పౌడర్ అంటాం కదా అది, లేదంటే సొంటి కొద్దిగా ఉంటే తురుముకునైనా సరే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. సొంటి కూడా చాలా చాలా మంచిది, ఇది స్కిప్ చేయకుండా వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లో ఇంకొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. లాస్ట్లో మరొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, చాలా సింపుల్, చాలా చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చక్కగా వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒకటి రెండు రోజులు బయట పెట్టుకుని మిగిలిన రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకు ఒక స్పూన్ తినండి.
చూసారు కదా, హెల్దీగా టేస్టీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.